టాలీవుడ్ ప్రముఖ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన కూతురు గాయత్రి గుండెపోటుతో మరణించారు. శుక్రవారం రాత్రి గుండె వద్ద నొప్పిగా ఉందని ఆమె చెప్పడంతో వెంటనే హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్కి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ గాయత్రి తుదిశ్వాస విడిచారు. అర్ధరాత్రి సుమారు ఒంటి గంటకు ఆమె మరణించారు. గుండెపోటు వల్లే గాయత్రి మరణించినట్లు వైద్యులు తెలిపారు. రాజేంద్ర ప్రసాద్కు ఒక కుమార్తెతో పాటు ఒక కుమారుడు ఉన్నారు. ఆమె మరణంతో రాజేంద్ర ప్రసాద్ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. గాయత్రి కుమార్తె సాయి తేజస్విని బాలనటిగా మహానటి చిత్రంలో నటించిన విషయం తెలిసిందే. రాజేంద్ర ప్రసాద్ గతంలో తన కూతురు గాయత్రి గురించి మాట్లాడిన వీడియో ఒకటి ఇప్పుడు వైరల్ అవుతుంది. ఆయన తన కూతురు గురించి చెబుతూ ఇలా ఎమోషనల్ అయ్యారు. అమ్మలేని వాడు కూతురిలో అమ్మని చూసుకుంటాడని ఒక సినిమా వేదిక మీద పంచుకున్నారు. నా పదేళ్ల వయసులో మా అమ్మగారు చనిపోయారు. ఆ బాధ ఎప్పుడూ నన్ను వెంటాడుతూ ఉంటుంది. అయితే నాకు కూతురు పుట్టిన తరువాత మా అమ్మను తనలో చూసుకుంటున్నాను. కానీ ఆమె ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడంతో తనతో మాటలు లేవు. అయినప్పటికీ బేవార్స్ అనే సినిమాలోని తల్లి తల్లి నా చిట్టి తల్లి అనే పాటను గాయత్రికి వినిపించాలని ఇంటికి తీసుకొచ్చాను. ఆ పాటను ఆమెకు నాలుగు సార్లు వినిపించాను అని ఆయన అన్నారు. ఆమె ప్రేమ వివాహం చేసుకున్న కొద్ది రోజుల తర్వాత తన కూతురిని రాజేంద్ర ప్రసాద్ స్వాగతించిన విషయం తెలిసిందే. రాజేంద్ర ప్రసాద్ కుమార్తె గాయత్రి మరణం దిగ్భ్రాంతి కలిగించిందని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సానుభూతి వ్యక్తం చేశారు. ఆ కుటుంబానికి ధైర్యాన్నివ్వాలని భగవంతుడిని ప్రార్థించారు. హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గాయత్రి తుదిశ్వాస విడిచారు. దీంతో ఆ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. సినీ రాజకీయ ప్రముఖులు రాజేంద్ర ప్రసాద్ను పరామర్శిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, హీరో ఎన్టీఆర్ సంతాపం తెలిపారు. ప్రముఖ నటులు శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె శ్రీమతి గాయత్రి హఠాన్మరణం దిగ్భ్రాంతి కలిగించింది. శ్రీమతి గాయత్రి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను. వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను అని పవన్ కళ్యాణ్ అన్నారు. యాక్షన్, ప్రేమ కథ, కామెడీ ఎంటర్టైనర్లతో మెప్పించిన బాలీవుడ్ కథానాయకుడు షారూఖ్ ఖాన్ ఇప్పుడు తన రాబోయే చిత్రం కోసం సాహసికుడిగా అవతారమెత్తనున్నట్లు తెలుస్తోంది. ఇటీవలే స్త్రీ టూతో బ్లాక్ బస్టర్ హిట్ను అందుకున్న దర్శకుడు అమర్ కౌశిక్ ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నట్లు సమాచారం. ఏడాది పూర్తి కావస్తున్నా ఇప్పటి వరకు తెరపైకి రాని షారూఖ్ వచ్చే ఏడాది వరుసగా మూడు చిత్రాలని ప్రకటించడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇందులో ఒకటే ఈ ప్రాజెక్టు. కొంతకాలంగా అమర్ కౌశిక్, షారూఖ్ మధ్య రాబోయే ఈ చిత్రం గురించి చర్చలు జరుగుతున్నాయి. భారీ బడ్జెట్తో అడ్వెంచర్ చిత్రంగా దీన్ని తీర్చిదిద్దుతున్నారు. ఇందులో అడవుల్లో సాహసయాత్ర చేసే వ్యక్తిగా మునుపెన్నడూ పోషించని పాత్రలో కనిపించనున్నారు షారూఖ్. త్వరలో పూర్తి వివరాల్ని అధికారికంగా వెల్లడించనున్నారని షారూఖ్ సన్నిహిత వర్గాలు తెలిపాయి. ఇంద్రకీలాద్రిపై దసరా వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. మూడో రోజు అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు.
సకల చరాచర సృష్టికి ప్రాణాధారమైన అన్నం ఈ తల్లి దయ వల్లనే లభిస్తుంది. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని పెద్దలు చెబుతారు. ఈ రూపంలో ఆదిపరాశక్తిని అర్చిస్తే బుద్ధి వికాసం, సమయస్ఫూర్తి, బుద్ధి కుశలత, వాక్సిద్ధి, శుద్ధి కలుగుతాయి. మానవుణ్ణి సంపూర్ణంగా ఈ తల్లి అనుగ్రహిస్తుంది. అమ్మ ధరించిన అక్షయ పాత్ర సకల శుభాలను అందిస్తుంది. బిడ్డల ఆకలి తీర్చడానికి ఆదిపరాశక్తి స్వయంగా అన్నపూర్ణాదేవిగా రావడం ఈ అవతార విశేషం. పరిపూర్ణమైన చిత్తంతో ఆరాధించిన వారి సమస్త పోషణా భారాన్ని ఈమె స్వయంగా వహిస్తుంది. బిగ్ బాస్ తెలుగు ఎనిమిదో సీజన్ మొదలై నెల రోజులైపోయింది. అయిన వాళ్లను వదిలేసి వచ్చిన హౌస్ మేట్స్ కు ఇంటి మీద బెంగ ఆల్రెడీ మొదలైంది. ఈ బెంగను ఎంతో కొంత తీర్చేందుకు బిగ్ బాస్ ఇంటి భోజనం ప్లాన్ చేశారు. కంటెస్టెంట్లకు వారి ఇంటి నుంచి రుచికరమైన భోజనం తెప్పించారు. అలాగే ప్రియమైన వారి లేఖలు సైతం వచ్చాయని గుడ్ న్యూస్ చెప్పారు. కానీ అంతలోనే మరో బ్యాడ్ న్యూస్ చెప్పారు. కన్ఫెషన్ రూమ్లోకి వెళ్లే ప్రతి కంటెస్టెంట్ తన ముందు ఇద్దరికి సంబంధించిన ఫుడ్ ఉంటుంది. అందులో ఒక్కరి ఫుడ్ మాత్రమే తీసుకుని మరొకరిది తిరస్కరించాల్సి ఉంటుంది. ఈ క్రమంలో యష్మి ఎదుట నిఖిల్ కోసం అతడి తల్లి చేసిన వంటను, మణికంఠ కోసం అతడి భార్య చేసిన వంటను రెడీగా పెట్టారు. వీరికి ఇంటి నుంచి లెటర్స్ కూడా వచ్చాయని బిగ్ బాస్ తెలిపారు. అయితే మణికంఠపై పీకల దాకా కోపం పెంచుకున్న యష్మి నిఖిల్కి ఇస్తానంది. దీంతో మణి విదేశాల్లో ఉన్న తన భార్య ఇండియాకు ఎందుకొచ్చేసిందో అర్థం కావట్లేదు, ఈ షో వల్ల ఏమైనా జరుగుంటుందా అని ఏడ్చేశాడు. అటు మణికంఠకు పృథ్వీ, యష్మి ఫుడ్ ఎదురుగా పెట్టి ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోమన్నారు. అందుకు మణి పృథ్వీకే ఇంటి భోజనం ఇవ్వాలనుకుంటున్నట్లు తెలిపాడు. టాలీవుడ్ ప్రముఖ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన కూతురు గాయత్రి గుండెపోటుతో మరణించారు. శుక్రవారం రాత్రి గుండె వద్ద నొప్పిగా ఉందని ఆమె చెప్పడంతో వెంటనే హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్కి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ గాయత్రి తుదిశ్వాస విడిచారు. అర్ధరాత్రి సుమారు ఒంటి గంటకు ఆమె మరణించారు. గుండెపోటు వల్లే గాయత్రి మరణించినట్లు వైద్యులు తెలిపారు. రాజేంద్ర ప్రసాద్కు ఒక కుమార్తెతో పాటు ఒక కుమారుడు ఉన్నారు. ఆమె మరణంతో రాజేంద్ర ప్రసాద్ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. గాయత్రి కుమార్తె సాయి తేజస్విని బాలనటిగా మహానటి చిత్రంలో నటించిన విషయం తెలిసిందే. రాజేంద్ర ప్రసాద్ గతంలో తన కూతురు గాయత్రి గురించి మాట్లాడిన వీడియో ఒకటి ఇప్పుడు వైరల్ అవుతుంది. ఆయన తన కూతురు గురించి చెబుతూ ఇలా ఎమోషనల్ అయ్యారు. అమ్మలేని వాడు కూతురిలో అమ్మని చూసుకుంటాడని ఒక సినిమా వేదిక మీద పంచుకున్నారు. నా పదేళ్ల వయసులో మా అమ్మగారు చనిపోయారు. ఆ బాధ ఎప్పుడూ నన్ను వెంటాడుతూ ఉంటుంది. అయితే నాకు కూతురు పుట్టిన తరువాత మా అమ్మను తనలో చూసుకుంటున్నాను. కానీ ఆమె ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడంతో తనతో మాటలు లేవు.
అయినప్పటికీ బేవార్స్ అనే సినిమాలోని తల్లి తల్లి నా చిట్టి తల్లి అనే పాటను గాయత్రికి వినిపించాలని ఇంటికి తీసుకొచ్చాను. ఆ పాటను ఆమెకు నాలుగు సార్లు వినిపించాను అని ఆయన అన్నారు. ఆమె ప్రేమ వివాహం చేసుకున్న కొద్ది రోజుల తర్వాత తన కూతురిని రాజేంద్ర ప్రసాద్ స్వాగతించిన విషయం తెలిసిందే. రాజేంద్ర ప్రసాద్ కుమార్తె గాయత్రి మరణం దిగ్భ్రాంతి కలిగించిందని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సానుభూతి వ్యక్తం చేశారు. ఆ కుటుంబానికి ధైర్యాన్నివ్వాలని భగవంతుడిని ప్రార్థించారు. హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గాయత్రి తుదిశ్వాస విడిచారు. దీంతో ఆ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. సినీ రాజకీయ ప్రముఖులు రాజేంద్ర ప్రసాద్ను పరామర్శిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, హీరో ఎన్టీఆర్ సంతాపం తెలిపారు. ప్రముఖ నటులు శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె శ్రీమతి గాయత్రి హఠాన్మరణం దిగ్భ్రాంతి కలిగించింది. శ్రీమతి గాయత్రి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను. వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను అని పవన్ కళ్యాణ్ అన్నారు. యాక్షన్, ప్రేమ కథ, కామెడీ ఎంటర్టైనర్లతో మెప్పించిన బాలీవుడ్ కథానాయకుడు షారూఖ్ ఖాన్ ఇప్పుడు తన రాబోయే చిత్రం కోసం సాహసికుడిగా అవతారమెత్తనున్నట్లు తెలుస్తోంది. ఇటీవలే స్త్రీ టూతో బ్లాక్ బస్టర్ హిట్ను అందుకున్న దర్శకుడు అమర్ కౌశిక్ ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నట్లు సమాచారం. ఏడాది పూర్తి కావస్తున్నా ఇప్పటి వరకు తెరపైకి రాని షారూఖ్ వచ్చే ఏడాది వరుసగా మూడు చిత్రాలని ప్రకటించడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇందులో ఒకటే ఈ ప్రాజెక్టు. కొంతకాలంగా అమర్ కౌశిక్, షారూఖ్ మధ్య రాబోయే ఈ చిత్రం గురించి చర్చలు జరుగుతున్నాయి. భారీ బడ్జెట్తో అడ్వెంచర్ చిత్రంగా దీన్ని తీర్చిదిద్దుతున్నారు. ఇందులో అడవుల్లో సాహసయాత్ర చేసే వ్యక్తిగా మునుపెన్నడూ పోషించని పాత్రలో కనిపించనున్నారు షారూఖ్. త్వరలో పూర్తి వివరాల్ని అధికారికంగా వెల్లడించనున్నారని షారూఖ్ సన్నిహిత వర్గాలు తెలిపాయి. ఇంద్రకీలాద్రిపై దసరా వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. మూడో రోజు అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. సకల చరాచర సృష్టికి ప్రాణాధారమైన అన్నం ఈ తల్లి దయ వల్లనే లభిస్తుంది. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని పెద్దలు చెబుతారు. ఈ రూపంలో ఆదిపరాశక్తిని అర్చిస్తే బుద్ధి వికాసం, సమయస్ఫూర్తి, బుద్ధి కుశలత, వాక్సిద్ధి, శుద్ధి కలుగుతాయి. మానవుణ్ణి సంపూర్ణంగా ఈ తల్లి అనుగ్రహిస్తుంది. అమ్మ ధరించిన అక్షయ పాత్ర సకల శుభాలను అందిస్తుంది. బిడ్డల ఆకలి తీర్చడానికి ఆదిపరాశక్తి స్వయంగా అన్నపూర్ణాదేవిగా రావడం ఈ అవతార విశేషం. పరిపూర్ణమైన చిత్తంతో ఆరాధించిన వారి సమస్త పోషణా భారాన్ని ఈమె స్వయంగా వహిస్తుంది. బిగ్ బాస్ తెలుగు ఎనిమిదో సీజన్ మొదలై నెల రోజులైపోయింది. అయిన వాళ్లను వదిలేసి వచ్చిన హౌస్ మేట్స్ కు ఇంటి మీద బెంగ ఆల్రెడీ మొదలైంది. ఈ బెంగను ఎంతో కొంత తీర్చేందుకు బిగ్ బాస్ ఇంటి భోజనం ప్లాన్ చేశారు. కంటెస్టెంట్లకు వారి ఇంటి నుంచి రుచికరమైన భోజనం తెప్పించారు. అలాగే ప్రియమైన వారి లేఖలు సైతం వచ్చాయని గుడ్ న్యూస్ చెప్పారు. కానీ అంతలోనే మరో బ్యాడ్ న్యూస్ చెప్పారు. కన్ఫెషన్ రూమ్లోకి వెళ్లే ప్రతి కంటెస్టెంట్ తన ముందు ఇద్దరికి సంబంధించిన ఫుడ్ ఉంటుంది.
అందులో ఒక్కరి ఫుడ్ మాత్రమే తీసుకుని మరొకరిది తిరస్కరించాల్సి ఉంటుంది. ఈ క్రమంలో యష్మి ఎదుట నిఖిల్ కోసం అతడి తల్లి చేసిన వంటను, మణికంఠ కోసం అతడి భార్య చేసిన వంటను రెడీగా పెట్టారు. వీరికి ఇంటి నుంచి లెటర్స్ కూడా వచ్చాయని బిగ్ బాస్ తెలిపారు. అయితే మణికంఠపై పీకల దాకా కోపం పెంచుకున్న యష్మి నిఖిల్కి ఇస్తానంది. దీంతో మణి విదేశాల్లో ఉన్న తన భార్య ఇండియాకు ఎందుకొచ్చేసిందో అర్థం కావట్లేదు, ఈ షో వల్ల ఏమైనా జరిగుంటుందా అని ఏడ్చేశాడు. అటు మణికంఠకు పృథ్వీ, యష్మి ఫుడ్ ఎదురుగా పెట్టి ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోమన్నారు. అందుకు మణి పృథ్వీకే ఇంటి భోజనం ఇవ్వాలనుకుంటున్నట్లు తెలిపాడు. టాలీవుడ్ ప్రముఖ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన కూతురు గాయత్రి గుండెపోటుతో మరణించారు. శుక్రవారం రాత్రి గుండె వద్ద నొప్పిగా ఉందని ఆమె చెప్పడంతో వెంటనే హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్కి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ గాయత్రి తుదిశ్వాస విడిచారు. అర్ధరాత్రి సుమారు ఒంటి గంటకు ఆమె మరణించారు. గుండెపోటు వల్లే గాయత్రి మరణించినట్లు వైద్యులు తెలిపారు. రాజేంద్ర ప్రసాద్కు ఒక కుమార్తెతో పాటు ఒక కుమారుడు ఉన్నారు. ఆమె మరణంతో రాజేంద్ర ప్రసాద్ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. గాయత్రి కుమార్తె సాయి తేజస్విని బాలనటిగా మహానటి చిత్రంలో నటించిన విషయం తెలిసిందే. రాజేంద్ర ప్రసాద్ గతంలో తన కూతురు గాయత్రి గురించి మాట్లాడిన వీడియో ఒకటి ఇప్పుడు వైరల్ అవుతుంది. ఆయన తన కూతురు గురించి చెబుతూ ఇలా ఎమోషనల్ అయ్యారు. అమ్మలేని వాడు కూతురిలో అమ్మని చూసుకుంటాడని ఒక సినిమా వేదిక మీద పంచుకున్నారు. నా పదేళ్ల వయసులో మా అమ్మగారు చనిపోయారు. ఆ బాధ ఎప్పుడూ నన్ను వెంటాడుతూ ఉంటుంది. అయితే నాకు కూతురు పుట్టిన తరువాత మా అమ్మను తనలో చూసుకుంటున్నాను. కానీ ఆమె ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడంతో తనతో మాటలు లేవు. అయినప్పటికీ బేవార్స్ అనే సినిమాలోని తల్లి తల్లి నా చిట్టి తల్లి అనే పాటను గాయత్రికి వినిపించాలని ఇంటికి తీసుకొచ్చాను. ఆ పాటను ఆమెకు నాలుగు సార్లు వినిపించాను అని ఆయన అన్నారు. ఆమె ప్రేమ వివాహం చేసుకున్న కొద్ది రోజుల తర్వాత తన కూతురిని రాజేంద్ర ప్రసాద్ స్వాగతించిన విషయం తెలిసిందే. రాజేంద్ర ప్రసాద్ కుమార్తె గాయత్రి మరణం దిగ్భ్రాంతి కలిగించిందని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సానుభూతి వ్యక్తం చేశారు. ఆ కుటుంబానికి ధైర్యాన్నివ్వాలని భగవంతుడిని ప్రార్థించారు. హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గాయత్రి తుదిశ్వాస విడిచారు. దీంతో ఆ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. సినీ రాజకీయ ప్రముఖులు రాజేంద్ర ప్రసాద్ను పరామర్శిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, హీరో ఎన్టీఆర్ సంతాపం తెలిపారు. ప్రముఖ నటులు శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె శ్రీమతి గాయత్రి హఠాన్మరణం దిగ్భ్రాంతి కలిగించింది. శ్రీమతి గాయత్రి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను. వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను అని పవన్ కళ్యాణ్ అన్నారు. యాక్షన్, ప్రేమ కథ, కామెడీ ఎంటర్టైనర్లతో మెప్పించిన బాలీవుడ్ కథానాయకుడు షారూఖ్ ఖాన్ ఇప్పుడు తన రాబోయే చిత్రం కోసం సాహసికుడుగా అవతారమెత్తనున్నట్లు తెలుస్తోంది. ఇటీవలే స్త్రీ టూతో బ్లాక్ బస్టర్ హిట్ను అందుకున్న దర్శకుడు అమర్ కౌశిక్ ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నట్లు సమాచారం. ఏడాది పూర్తి కావస్తున్నా ఇప్పటి వరకు తెరపైకి రాని షారూఖ్ వచ్చే ఏడాది వరుసగా మూడు చిత్రాలని ప్రకటించడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇందులో ఒకటే ఈ ప్రాజెక్టు. కొంతకాలంగా అమర్ కౌశిక్, షారూఖ్ మధ్య రాబోయే ఈ చిత్రం గురించి చర్చలు జరుగుతున్నాయి. భారీ బడ్జెట్తో అడ్వెంచర్ చిత్రంగా దీన్ని తీర్చిదిద్దుతున్నారు. ఇందులో అడవుల్లో సాహసయాత్ర చేసే వ్యక్తిగా మునుపెన్నడూ పోషించని పాత్రలో కనిపించనున్నారు షారూఖ్. త్వరలో పూర్తి వివరాల్ని అధికారికంగా వెల్లడించనున్నారని షారూఖ్ సన్నిహిత వర్గాలు తెలిపాయి. ఇంద్రకీలాద్రిపై దసరా వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. మూడో రోజు అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. సకల చరాచర సృష్టికి ప్రాణాధారమైన అన్నం ఈ తల్లి దయ వల్లనే లభిస్తుంది. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని పెద్దలు చెబుతారు. ఈ రూపంలో ఆదిపరాశక్తిని అర్చిస్తే బుద్ధి వికాసం, సమయస్ఫూర్తి, బుద్ధి కుశలత, వాక్సిద్ధి, శుద్ధి కలుగుతాయి. మానవుణ్ణి సంపూర్ణంగా ఈ తల్లి అనుగ్రహిస్తుంది. అమ్మ ధరించిన అక్షయ పాత్ర సకల శుభాలను అందిస్తుంది. బిడ్డల ఆకలి తీర్చడానికి ఆదిపరాశక్తి స్వయంగా అన్నపూర్ణాదేవిగా రావడం ఈ అవతార విశేషం. పరిపూర్ణమైన చిత్తంతో ఆరాధించిన వారి సమస్త పోషణా భారాన్ని ఈమె స్వయంగా వహిస్తుంది. బిగ్ బాస్ తెలుగు ఎనిమిదో సీజన్ మొదలై నెల రోజులైపోయింది. అయిన వాళ్లను వదిలేసి వచ్చిన హౌస్ మేట్స్ కు ఇంటి మీద బెంగ ఆల్రెడీ మొదలైంది. ఈ బెంగను ఎంతో కొంత తీర్చేందుకు బిగ్ బాస్ ఇంటి భోజనం ప్లాన్ చేశారు. కంటెస్టెంట్లకు వారి ఇంటి నుంచి రుచికరమైన భోజనం తెప్పించారు. అలాగే ప్రియమైన వారి లేఖలు సైతం వచ్చాయని గుడ్ న్యూస్ చెప్పారు. కానీ అంతలోనే మరో బ్యాడ్ న్యూస్ చెప్పారు. కన్ఫెషన్ రూమ్లోకి వెళ్లే ప్రతి కంటెస్టెంట్ తన ముందు ఇద్దరికి సంబంధించిన ఫుడ్ ఉంటుంది. అందులో ఒక్కరి ఫుడ్ మాత్రమే తీసుకుని మరొకరిది తిరస్కరించాల్సి ఉంటుంది. ఈ క్రమంలో యష్మి ఎదుట నిఖిల్ కోసం అతడి తల్లి చేసిన వంటను, మణికంఠ కోసం అతడి భార్య చేసిన వంటను రెడీగా పెట్టారు. వీరికి ఇంటి నుంచి లెటర్స్ కూడా వచ్చాయని బిగ్ బాస్ తెలిపారు. అయితే మణికంఠపై పీకల దాకా కోపం పెంచుకున్న యష్మి నిఖిల్కి ఇస్తానంది. దీంతో మణి విదేశాల్లో ఉన్న తన భార్య ఇండియాకు ఎందుకొచ్చేసిందో అర్థం కావట్లేదు, ఈ షో వల్ల ఏమైనా జరిగుంటుందా అని ఏడ్చేశాడు. అటు మణికంఠకు పృథ్వీ, యష్మి ఫుడ్ ఎదురుగా పెట్టి ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోమన్నారు. అందుకు మణి పృథ్వీకే ఇంటి భోజనం ఇవ్వాలనుకుంటున్నట్లు తెలిపాడు.